ఒక జ్యోతిష్యుడికి ఆరో భావాధిపతి మరి ఎనిమిదవ భావాధిపతి పన్నెండో భావాధిపతి ఈ మూడు భావాలకు చెందినటువంటి అధిపతి లగ్నంలో వచ్చి కూర్చోండి ఆ టైంలో గోచార చంద్రుడు అక్కడ వచ్చేటప్పుడు ఇతన్ని ఎవరైనా జ్యోతిష్య పరంగా కలవడానికి వస్తే ఖచ్చితంగా ఇతనికి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఏర్పడే పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట ఎగ్జాంపుల్ చూసినట్లయితే ధనుసు లగ్నం యాక్చువల్ గా జాతకం అయితే ఇదన్నమాట గోచార చంద్రుడు ఎప్పుడంతా ఈ ధనుసులోనో లేకపోతే మిథునంలోనో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లగ్నాన్ని చూడడం లగ్నంతో కలవడమో జరుగుతూ ఉంటది అనమాట అలాంటి టైంలో అంతా ఇతను చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఆరో భావానికి చెందినటువంటి శుక్రుడు లోపల కూర్చున్నాడు ఎనిమిదో భవానికి చెందినటువంటి చంద్రుడు లోపల ఉన్నాడు పన్నెండో భవానికి చెందినటువంటి అంగారుడు లోపల కూర్చున్నాడు అనమాట కాబట్టి ఈ మూడు గ్రహాలు ఇతనికి రకరకాల విషయాల్లో సమస్యను ఇవ్వబోతుంది అనమాట శుక్రుడు వచ్చినా సరే ఆడవాళ్ళ దగ్గర సమస్య గ్యారంటీగా ఉంటుంది చంద్రుడు వల్ల కూడా సరే కంపల్సరీ ఆడవాళ్ళ దగ్గర నుంచి సమస్య గ్యారంటీగా ఉంటది అంగారున్నాడు అంటే ఇంకా పోలీస్ సమస్యల దగ్గర నుంచి పౌరుషంగా ఉండే ప్రతి ఒక్కరు సమస్యను ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉంటుంది అనమాట భావం అంటే శత్రు స్థానము అదే గొడవలు పడేటటువంటి కూడా అదే అనమాట ఎనిమిదో భావం అంటే కష్టపడడం అవమానపరచడం ఇవంతా అక్కడే ఉంటదనమాట వీళ్ళతో పాటు పన్నెండో భావ అధిపతి కూడా పనిచేస్తున్నాడు అంటే ఇతను ఎక్కడ జ్యోతిష్య నిలయం స్టార్ట్ చేసినా సరే అక్కడ నుంచి టెంట్ ఖాళీ చేసే పరిస్థితులే ఉంటాయి అనమాట ఎక్కువ సమస్యను ఇస్తా ఉంటారన్నమాట ఇక్కడ ఎందుకంటే ఇక్కడ గోచార చంద్రుడు లగ్నంలో ఉండేటటువంటి గ్రహాలనే చూస్తా ఉన్నాడు కాబట్టి వాళ్ళతోనే కలిసి ఉన్నాడు కాబట్టి ఆ భావాలకు సంబంధించినటువంటి సమస్యలు గ్యారంటీగా గా అంటే ఇక్కడ ఈ లగ్నానికి ఐదో భావానికి పన్నెండో భావానికి అంగారు కూడా అధిపతి కాబట్టి వచ్చే క్లైంట్స్ తో కూడా ఇతను ఇల్లీగల్ గా ఒక ప్రేమ వ్యవహారాలని నడపవచ్చు అనమాట ఒకటి రెండవది ఏంటంటే ఆరో భాధిపతి కూడా కనెక్టెడ్ గా ఉన్నాడు శుక్రుడు ఆయన ఈ భావాన్ని కదా కూడా ఎవడంటే శుక్రుడే అనమాట అంటే ఎక్కువ అభిలాష ఉంటది డబ్బు పైన ఆశ ఎక్కువగా ఉండొచ్చు లేకపోతే స్త్రీల పైన ఎక్కువ వ్యామోహం అనేది చాలా ఎక్కువ ఉండొచ్చు దాని వల్ల కంపల్సరీ సమస్యాత్మకంగా ఇరుక్కునేవచ్చు లేదా ప్రేమ వ్యవహారాల్లో వెళ్ళేసి పోలీసు కేసు కోర్టు అనేసి కూడా వెళ్ళొచ్చు అనమాట ఎందుకంటే ఆరోపం కోర్టు కేసు కూడా తెలియజేస్తూ ఉంటది నెక్స్ట్ ఎనిమిదో భావం చంద్రుడు ఇల్లు కాబట్టి కంపల్సరీ పెళ్ళైనటువంటి వాళ్ళుగా ఉండొచ్చు లేకపోతే భర్త చనిపోయినటువంటి వాళ్ళుగా ఉండొచ్చు ఇలాంటి వాళ్ళతో కూడా ఇల్లీగల్ గా ఇతను కనెక్ట్ కావడానికి ప్రేరేపణ ఉంటది అనమాట ఎందుకంటే ఈ లగ్నానికి లగ్నాధిపతి ఎక్కడ అంటే ఎనిమిదో భావంలో ఉత్సవంలో ఉన్నాడు అనమాట కాబట్టి ఇతనికి జ్యోతిష్ శాస్త్రం వచ్చినా కానీ జ్యోతిష్యం పైన మక్కు ఉన్నా కానీ ఇతను ఏం చేస్తాడంటే సమస్యలో వెళ్లి ఇతనే ఈజీగా కూర్చునేస్తాడనమాట ఇతనికి సెక్షువల్ కోరికలు డిజైర్స్ అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల పెద్ద డ్రాబ్యాక్ ఇదే అనమాట అదే ఐదో భావం పనిచేస్తా ఉంది సో పదకొండో భావం పనిచేస్తా ఉంది దైవ మార్గంలో వెళ్ళొచ్చు అనమాట సో అప్పుడు ఆటోమేటిక్ గానే వేరే రకంగా మార్పు ది దీనివల్ల ఏమవుతారంటే ఖచ్చితంగా ఈ చెడు విషయాలంతా దూరంగా వెళ్ళి నిధోభావం అంటే మనకు వచ్చే డబ్బు వచ్చేటటువంటి స్థానం కూడా పాజిటివ్ ప్లేస్ ఏదంటే ఎనిమిదో స్థానం అనమాట అక్కడ మనీ పరంగా మనీ పరమైనటువంటి విషయాలంతా జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి దానివల్ల కష్టాలు వచ్చినా సరే ఇబ్బందులు వచ్చినా సరే ఈజీగా ఫేస్ చేయొచ్చు ఇది కూడా మనం దేన్ని బేస్ చెప్తా ఉన్నాం అది ఆస్ట్రాలజీ కావచ్చు వచ్చిన క్లయింట్ కావచ్చు ఏదైనా సరే అక్కడ చంద్రనాయుడిని బేస్ చేస్తే చెప్తా ఉన్నాం అనమాట